హాయ్ అండి, అందరికీ నమస్తే. మన ACH gardening స్వాగతం. నా పేరు కిరణ్ అండి. ఈరోజు ఏంటి కొత్తగా నేను వచ్చాను అనుకుంటున్నారా? అదే భాగ్య, అపర్ణ, మానసాలకి అయితే నేనే వీడియో తీస్తానండి. నాకు ఇంట్రెస్ట్ అయితే వచ్చింది, నేను కూడా వీడియో చేయాలని, అందుకే మీ అందరి ముందు వీడియో చేయడానికి వచ్చేసాను. ఈరోజు అయితే మీ అందరి ముందుకి ఒక మంచి Bioenzyme అయితే తయారు చేయడానికి అయితే రాలేదండి. చేసుకునేది ఎలా వాడాలని చూపించడానికి అయితే వచ్చాను. ఇదైతే Bioenzyme అయితే మేము చేయలేదండి, అమ్మ అయితే చేశారు మా ముందే. ఇదైతే నేను ఇప్పుడు ఎలా వాడుకోవాలి, ఎందుకు వాడుకోవాలి, దేనికి వాడుకోవాలి అనేది అయితే వీడియోలో చెప్తాను, వచ్చేయండి. అమ్మ చేసిన Bioenzyme అయితే ఇదే ఫ్రెండ్స్. దీనికి వచ్చేసి మనం ఇది ట్వంటీ లీటర్స్ can, కానీ మనం ten litres water, three K Gs orange, one K G బెల్లం అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి మనకి ఫర్మెంట్ అవ్వడానికి అయితే త్రీ మంత్ పడుతుంది ఫ్రెండ్స్. అయితే ఈ Bioenzyme చేసిన మూడు నెలల్లో మనమైతే పని చేయాలి. ఆ పని చేయకపోతే మాత్రం ఇది మనం చేసుకున్నంత వృధా అయిపోద్ది. అది ఏ పని అనుకుంటున్నారా? ఇప్పుడే మూడు నెలలు ఎప్పుడైతే స్టోర్ చేస్తున్నామో మనం రోజుకి ఈ కప్పు ఒక ఫైవ్ సెకండ్స్ అయినా తీసి ఉంచాలి. దీంట్లో ఉన్న గ్యాస్ అనేది ఎక్కువైపోయి బర్స్ట్ అయిపోద్ది. ఒకసారి తిన్నద్ది ఇంక మనం వాడకడానికి కూడా అవ్వదు, చేసినంత వృధా అయిపోద్ది. మీరు అనుకోవచ్చు ఫ్రెండ్స్, ఇది వచ్చి ట్వంటీ లీటర్స్ can కదా, అలాగే ఫిఫ్టీన్ లీటర్స్ Bioenzyme అయితే ఎలాగొచ్చిందని. టెన్ లీటర్స్ అయితే వాటర్ వేస్తాం, మిగతా త్రీ కేజీస్ ఆరెంజ్ అయితే వేస్తాం, వన్ కేజీ బెల్లం అయితే వేస్తాం. దానివల్ల లీటర్స్ అనేది పెరుగుతుంది. ఈ Bioenzyme వచ్చి మనకి ఎలాగా ఫర్మెంట్ అయిపోయిందని తెలియడానికి అయితే మనకి వాటర్ వేరు మొక్కలు వేరు ఎప్పుడైతే అయిపోతుందో మనకి ఈ Bioenzyme fertilizer అయితే రెడీ అయిపోయిందని తెలుస్తుంది. ఈ Bioenzyme అనేది వాటర్లో కలుపుకొని డైరెక్ట్ మొక్క మొదట్లు ఇచ్చుకోవచ్చు, స్ప్రే చేసుకోవచ్చు. స్ప్రే చేసుకుని అనేవాళ్ళు కంపల్సరీ దీన్ని అయితే ఫిల్టర్ అయితే చేసుకోవాలి. దీన్ని స్ప్రే చేస్తాను కాబట్టి ముందు ఫిల్టర్ చేసి దాని తర్వాత ఎన్ని లీటర్కి ఎంత కలుపుకోవాలి అనేది చూ చూపిస్తాను, వచ్చేయండి. నేనైతే ఇలా ఫిల్టర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నాకు ఎంత కావాలంటే అంత తీసుకుంటున్నాను, అంత ఫిల్టర్ చేసేయట్లేదు. ఇది వచ్చేసి ట్వంటీ లీటర్స్ బకెట్, కానీ నేను ఫిఫ్టీన్ లీటర్ వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు మనం ఫిఫ్టీన్ లీటర్స్ అంటే ఇప్పుడు మనం ఎలా తీసుకున్నంటే వన్ లీటర్ వాటర్కి టెన్ ఎంఎల్ చొప్పున ఈ Bioenzyme అయితే వేసుకోవాలి. ఇప్పుడు నేను ఫిఫ్టీన్ లీటర్స్ తీసుకున్నాను కాబట్టి ఫైవ్ కప్స్ అయితే వేస్తాను, చూడండి. నేను ఇప్పుడు ఫిఫ్టీన్ లీటర్స్ వాటర్ తీసుకున్నాను కాబట్టి వన్ ఫిఫ్టీ ఎంఎల్ అయితే Bioenzyme వేయాలి. థర్టీ ఎంఎల్ కప్ తీసుకున్నాను కాబట్టి నేను ఇది ఫైవ్ కప్స్ అయితే వేస్తాను, చూడండి. ఇది ఇప్పుడైతే నేను స్ప్రే యూస్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి Org Gardener Sampath మాయ దగ్గర నుంచి అయితే తెప్పించాం. ఇదైతే పొలాల్లో కానీ ఎక్కడైనా బాగా యూజ్ అవుతుంది. దీనికి ఎక్స్టెన్సర్ వైర్ అలాగే లైట్ కూడా వస్తుంది. మేము ఏ స్ప్రే కొన్నా మూడు అదే అంటే పది పదకొండు నెలల కన్నా ఎక్కువ రాదు, కానీ ఇదైతే మాకు మూడు మూడు సంవత్సరాలు అయితే వచ్చింది. బాగా ఈజీ అవుతుంది మాకు స్ప్రేయర్. ఈ స్ప్రే అయితే చేస్తే మనకి స్ప్రే అనేది చాలా స్పీడ్గా అవుతుంది.
ఈ స్ప్రే చేసుకోవడం వల్ల మనకి ఈల్డ్ అనేది చాలా ఎక్కువ వస్తుంది. అలాగే మొక్కకున్న రెసిస్టెన్స్ పవర్ కూడా పెరుగుతుందండి. బయో ఎంజైమ్లు అయితే చాలా న్యూట్రియన్స్ అయితే ఉంటాయి. అది మొక్కకి న్యూట్రియన్స్ అయితే ఎక్కువ పెంచుతుంది. ఆ న్యూట్రియన్స్ అనేవి మొక్కకి బాగా ఎక్కువ యూజ్ అవుతాయి. పైన ఆకు కింద ఇలా అంతా చేసుకుంటే మొక్క అనేది ఎక్కువ ఈల్డ్ అనేది ఇస్తుందండి. ఇక్కడ వల్ల దీనికి ఎలాంటి పెస్ట్ పెస్టిసైడ్ ఉన్నా పోతుంది. ఈ బయో ఎంజైమ్ అనేది ఓన్లీ ఆరెంజ్ పీల్స్ కాదండి, సిట్రస్ ఫ్రూట్స్ అలాగే లీవ్స్, వెజిటేబుల్స్ అయితే తయారు చేసుకోవచ్చు. కానీ మనం స్ప్రే నీట్గా చేసుకోవాలి, ఏది చేసినా సరే. స్ప్రే అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మన ఈ స్ప్రే వచ్చేసి వారానికి ఒకసారి చేసుకుంటే మన మొక్క నుంచి మంచి ఈల్డ్ని అయితే తీసుకొచ్చి అలాగే గ్రోత్ కూడా మనకు కనబడుతుంది నీట్గా. ఈ బయో ఎంజైమ్ ఫర్మెంట్ చేసినప్పుడు మాత్రం ఎలాంటి ఎండ అయితే తగలకూడదు, అలాగే వర్షం అనేది అస్సలు తగలకూడదు. ఇది అనేది మనం షేడ్ ప్లేస్లో ఉంచుకోవాలి. ఈ బయో ఎంజైమ్ అనేది మీకు చాలా యూస్ఫుల్ అయ్యింది అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో అనేది అందరికీ షేర్ చేయండి. మరి ఉంటానండి. సమస్తలోక సుఖినో భవంతు.